Mulugu జిల్లా వెంకటాపురం మండలంలోని పాలెం వాగు ఒక ట్రాక్టర్ బోల్తా పడింది. ఉధృతంగా ప్రవహిస్తున్న వాగును అవతలి వైపు దాటుతుండగా ప్రమాదవశాత్తు బోల్తా పడింది. వెంటనే అందులో ఉన్న ముగ్గురు వ్యక్తులు అప్రమత్తం అవడంతో పెను ప్రమాదం తప్పింది.
ఉంటాయి. మీ న్యూస్ కోసం మీరు ఏదైనా చేస్తారు అన్నట్టు వ్యవహారం మాకు. ఇట్రా సామాన్, ఇట్రా ఒకసారి ఇట్రా. దూకిన ఆల్రెడీ
అరే బామర్ది, ఎప్పుడు పొరపాటు పని చేయకు. అసలు అదే చేయొద్దు. మీ గుదరాబాద్ మేము రాకుండా ఉండడానికి ప్రతి సంవత్సరం బండి
వచ్చిన బా ఇట్లా
బండి చూసుకోవద్దా?
వచ్చినప్పుడు నువ్వు ఇంత ఎక్కిచ్చే వాళ్ళు ఇట్లా ఎక్కిచ్చినా ఎక్కుతుంది ఎక్కువ.
గొయ్యి తప్ప తీయాలా, గొయ్యి తప్ప తీయంది రాది. అయినా చూసుకోకుండా ఎట్లా రానిచ్చిన బండి నాకు అర్థం కావట్లేదు.
నేను కొద్దిగా చక్రం ఎక్కిన 10,000 వస్తాయా? ఒక్క అయింది చక్రానికి. ఈ చక్రం ఆనలే, చక్రం పడిపోయింది. ఇంకేం చేస్తుంది అది? పెద్ద పెద్ద ఓ సామాను మాదే.